ఒక్క విమానం ధర 16,000 కోట్ల రూపాయలు. ఈ అమెరికా గబ్బిలాల గురించి తెలుసా? ఇరాన్లోని ఫోర్డో, న‌తాంజ్, ఇస్పాహన్ అణు కేంద్రాలపై అమెరికా దాడులు చేసిన విషయం తెలిసిందే. ఇందుకోసం అమెరికా B-2 spirit విమానాలను ఉపయోగించింది. దీంతో ప్రపంచమంతా ఇప్పుడు వీటి గురించే మాట్లాడుకుంటోంది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన స్టెల్త్ బాంబర్. చూడ్డానికి గబ్బిలాన్ని పోలిన ఆకారంలో ఉండే B-2 Bomber లేదా B-2 spirit ప్రపంచంలో అత్యంత ఆధునికమైన, ఖరీదైన స్టెల్త్ బాంబర్లలో ఒకటి. ఇది USA అభివృద్ధి చేసిన ఒక రహస్య విమానం. శత్రువుకు కనిపించకుండా వెళ్లి అత్యంత కీలక టార్గెట్లపై అణుబాంబులు సహా శక్తివంతమైన పేలుడు ఆయుధాలను వేసే సామర్థ్యం దీనికి ఉంది. B-2 Bomber విమానం ఎలా పనిచేస్తుంది? B-2 Bomber flying wing డిజైన్పై ఆధారపడి ఉంటుంది. దీని డిజైన్ కారణంగా ఇది రాడార్లకు చిక్కదు. అంటే రాడార్ ద్వారా గుర్తించలేని విధంగా ఇది శత్రు దేశాల్లోకి ప్రవేశించి టార్గెట్ను ధ్వంసం చేయగలదు. దీనికి కారణం దీని ఆకారంతో పాటు దీని తయారీ విధానం కూడా. రాడార్ నుంచి వచ్చిన సిగ్నల్స్ ఈ విమానంపై పడిన తర్వాత రిఫ్లెక్ట్ అయ్యి సిగ్నల్స్ రాడార్ కేంద్రానికి వెళ్లకుండా విచ్ఛిన్నమవుతాయి. దీంతో దీని జాడను గుర్తించలేరు. అలాగే ఈ విమానంలో ఉండే మెటీరియల్ రాడార్ నుంచి వచ్చిన సిగ్నల్స్ను తనలోకి లాక్కుంటాయి. ఈ విమానంలో ఉపయోగించే రాడార్ అవాయిడెన్స్ టెక్నాలజీ, ప్రత్యేక పూతలు, లో ప్రొఫైల్ స్ట్రక్చర్ దీని ఎవిడెన్స్ లెస్ యుద్ధ విమానంగా మారుస్తాయి. B-2 Bomber తయారీకి ఎంత ఖర్చు అవుతుంది? B-2 Spirit bomber తయారీకి ఖర్చు భారీగా ఉంటుంది. ఒక్క B-2 Bomber తయారీకి సుమారు $2 బిలియన్ ఖర్చు అవుతుంది. అంటే మన కరెన్సీలో చెప్పాలంటే దీని విలువ ఏకంగా 16,000 కోట్ల రూపాయలు. ఇది ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన యుద్ధ విమానంగా గుర్తింపు పొందింది. ఒక్క అమెరికాకు మాత్రమే ఈ టెక్నాలజీ సొంతం. ఇక B-2 బాంబర్లను ఆపరేట్ చేయడానికి ఎక్కువ సంఖ్యలో సాంకేతిక నిపుణులు అవసరపడతారు. B-2 బాంబర్ను ఎప్పుడు అభివృద్ధి చేశారు? B-2 spirit బాంబర్ను అమెరికా 1980లలో అభివృద్ధి చేయడం మొదలుపెట్టింది. మొదటి విమానాన్ని 1989లో అమెరికన్ వాయుసేనకు అప్పగించారు. నార్త్రోప్ గ్రూమన్ కంపెనీ ఆధ్వర్యంలో ఈ విమానాలను అభివృద్ధి చేశారు. ఇప్పటి వరకు కేవలం 21 బాంబర్లు మాత్రమే తయారయ్యాయి. అసలు అమెరికా వీటిని ఎందుకు తయారు చేసింది? B-2 Bomber అభివృద్ధి కార్యక్రమం మొదటగా అడ్వాన్స్డ్ టెక్నాలజీ బాంబర్ పేరుతో ప్రారంభమైంది. కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్పై ఆధిపత్యం సాధించేందుకు అమెరికా ఈ ప్రాజెక్టును ప్రారంభించింది. సోవియట్ యూనియన్పై అణుబాంబులు ప్రయోగించేందుకు చేపట్టారు. అయితే సోవియట్ యూనియన్ పతనంతో వీటి ఉపయోగం లేకుండా పోయింది. అయితే కొన్నేళ్ల పాటు చేపట్టిన రహస్య అభివృద్ధి తర్వాత దీన్ని 1997లో ప్రాథమికంగా యుద్ధ వినియోగంలోనికి తీసుకొచ్చారు. తర్వాత కాలంలో ఇది కొసోవా యుద్ధం 1999, ఆఫ్ఘనిస్తాన్ 2001, ఇరాక్ యుద్ధం 2003 వంటి ఘర్షణల్లో కీలక పాత్ర పోషించింది.
B-2 Bomber ఉపయోగం ఏంటి? ఈ విమానాన్ని నిర్మించడంలో ప్రధాన ఉద్దేశం అణ్వాయుధ సామర్థ్యం కలిగిన అత్యధిక రేంజ్ ఉన్న స్టెల్త్ బాంబర్ తయారు చేయడం. దీన్ని ఏదైనా పెద్ద పట్టణం, సైనిక స్థావరం, బంకర్, అణ్వాయుధ కేంద్రాన్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయగలిగేలా రూపొందించారు. B-2 Bomber ప్రత్యేకతలు: ఒక్కసారి ఫ్యూయల్ ఫిల్ చేస్తే ఏకంగా 11,000 కిలోమీటర్లకు పైగా వెళ్తుంది. అయితే ఇన్ఫ్లైట్ రిఫ్యూలింగ్ మరింత ఎక్కువ దూరం వెళ్తుంది. ఈ విమానం గంటకు సుమారు 1010 కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తుంది. 20 టన్నుల ఆయుధాలను మోసుకెళ్లగలదు. స్టెల్త్ టెక్నాలజీతో ఈ విమానం రాడార్లను తప్పించుకుంటుంది. ప్రపంచంలోని ఏ టార్గెట్నైనా ఛేదించగలదు. కేవలం ఇద్దరు పైలట్లు తేలికగా నియంత్రించగలరు. భూమిని డ్రిల్ చేసి లోపల ఉన్న లక్ష్యాలను సైతం ఈ విమానం టార్గెట్ చేయగలదు. అభివృద్ధి దశలో B-21 Raider. B-2 Bomber ఇప్పటికీ అమెరికా గగనతలానికి ఒక ముఖ్యమైన ఆయుధం. అయితే B-21 Raider అనే కొత్త తరహా స్టెల్త్ బాంబర్ 2020లలో అభివృద్ధి అవుతోంది. B-2కు ప్రత్యామ్నాయంగా దీన్ని రూపొందిస్తున్నారు. 2030 నుంచి ఇది సేవల్లోకి వచ్చే అవకాశాలున్నాయి.